Welcome back. Andhra Pradesh 10th class public exam 2025 రిజల్ట్స్ని Andhra Pradesh SSC board ఈరోజు అఫీషియల్గా రిలీజ్ చేసింది. దీని ప్రకారం మనకు రిజల్ట్స్ 23 అంటే బుధవారం ఉదయం 10 గంటలకు అరౌండ్ 10 o'clockకి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేయబోతున్నారు. సో మొత్తానికి కరెక్షన్ అయిపోయింది, మొత్తం ఆటోమేషన్ అయిపోయింది. మొత్తానికి రిజల్ట్స్ అయితే బుధవారం మార్నింగ్ అరౌండ్ 10 o'clockకి రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఇక్కడ మీకు అందరికీ ఒక పాజిటివ్ పాయింట్ లేక ఒక గుడ్ పాయింట్ ఏంటంటే, ఈసారి గత సంవత్సరాల కన్నా మెరుగైనటువంటి రిజల్ట్స్ అనేవి వచ్చాయి. అంటే గత సంవత్సరాల్లో అంటే 2024, 23 ఈ కంపేర్ చేసినప్పుడు ఈ 2025 రిజల్ట్స్ బెటర్గా ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే ఈసారి ఫెయిల్ అయినటువంటి విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంది. సో కాబట్టి బాగా రాశారు, ఎక్కువ మంది పాస్ అవుతున్నారు. సో కాబట్టి రిజల్ట్ కోసం జస్ట్ వెయిట్ చేయండి, 100% మీరు పాస్ అవుతారు. రిజల్ట్స్ని మనం డిఫరెంట్ మెథడ్స్లో, డిఫరెంట్ వెబ్సైట్స్లో, డిఫరెంట్ విధంగా చెక్ చేసుకోవచ్చు. దాంట్లో అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి BSEAP.gov, ఇది అందరికీ తెలిసినటువంటి ఒక అఫీషియల్ వెబ్సైట్. సో అంతేకాకుండా మనకు డిఫరెంట్ అదర్ మెథడ్స్లో కూడా మనం ఈ రిజల్ట్స్ని చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఒక విషయం చెప్తున్నాను. సో వాట్సాప్ ద్వారా కూడా మనం రిజల్ట్స్ని పొందవచ్చు. వాట్సాప్ ద్వారా రిజల్ట్స్ పొందాలి అంటే ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ని మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఎడ్యుకేషన్ సర్వీసెస్ అని ఒకటి ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ ఎడ్యుకేషన్ సర్వీసెస్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక పాపప్ మెసేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ పాపప్ మెసేజ్లో మీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ప్రజెంట్ చేయవలసి ఉంటుంది. లైక్ మీ నేమ్, మీ హాల్ టికెట్ నెంబర్, అలాగే మీ ఆధార్ నెంబర్. ఇవి ప్రజెంట్ చేసిన తర్వాత ఫుల్లీ అంటే కంప్లీట్ మెమో అనేది, దాన్ని షార్ట్ మెమో అంటాం. కంప్లీట్ షార్ట్ మెమో అనేది మీకు మీ వాట్సాప్కి వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ వాట్సాప్కి మన కంప్లీట్ షార్ట్ మెమో రావటం అనేది కొంచెం టైం పట్టిద్ది. సో కాబట్టి మీరు షార్ట్ మెమో అనేది వాట్సాప్ ద్వారా తీసుకోవచ్చు. సో అంతవరకు నేను ఆగలేను అనినప్పుడు మీరు ఏదైనా అంటే అఫీషియల్ వెబ్సైట్ కానీ లేకపోతే డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా, కేవలం అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే కాకుండా డిఫరెంట్ మెథడ్స్లో మనం రిజల్ట్స్ని చెక్ చేసుకోవచ్చు. దాంట్లో ఇందాక చెప్పిన విధంగా bse.ap.gov.in ఒకటి, manabadi.go.in ఒకటి, తర్వాత schools9.com ఒకటి, తర్వాత results.apcfss ఇది ఒకటి. ఇలా చాలా మెథడ్స్లో మనం చాలా వెబ్సైట్స్ ద్వారా మనం రిజల్ట్స్ని చెక్ చేసుకోవచ్చు. ఈ రిజల్ట్స్ని చెక్ చేసుకోవడంతో పాటుగా మనం షార్ట్ మెమో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా వాట్సాప్ ద్వారా కూడా షార్ట్ మెమోని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది అయితే 23వ తారీఖు బుధవారం అరౌండ్ 10:30 తర్వాత రిజల్ట్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. అందరూ బాగా రాశారు, అందరూ పాస్ అవుతారు. సో రిజల్ట్స్ అటు ఇటు అయినా మీరు ఎక్స్ట్రీమ్ స్టెప్ అనేది తీసుకోవద్దు. లైఫ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి రిజల్ట్స్ ఎలా ఉన్నా మీరు ధైర్యంగా ఉండండి. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank.